హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే ఒక సింపుల్ చట్నీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మామిడికాయ టొమాటో చట్నీ. బ్రేక్ఫాస్ట్లోకి, రోటీస్లోకి మంచి కాంబినేషన్, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసేయండి. కొద్దిగా వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకోండి. ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే కొత్తిమీర, టొమాటోలు ఒక 3, ఒక ఉల్లిపాయ. ఆయిల్లో ఇలాగా ఉల్లిపాయలు, టొమాటో ముక్కలు హాఫ్లా కట్ చేసి పీసెస్ లాగా యాడ్ చేసేసుకోండి. దీనితో పాటే కరివేపాకు, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, ఫైనల్గా మామిడికాయ ముక్కలు. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే ముక్కలు తీసుకున్నాను. కొంచెం ముగ్గిన కాయ తీసుకున్నాను. మీరైతే పచ్చి కాయ అయినా తీసుకొని చేసుకోవచ్చు. ఇదే రెసిపీ చూపించిన విధంగా ఇలాగా ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసి మూత క్లోజ్ చేసి మెత్తబడేంత వరకు మగ్గనివ్వండి. తర్వాత పైనున్న లేయర్స్ని ఇలాగా టొమాటో పైన తొక్క, అలాగే మామిడికాయ పైన ఉన్న తొక్క కూడా ఇలాగా తీసేసేయండి. ఉత్తి పల్ప్ మాత్రమే యాడ్ చేసుకోవాలి మిక్సర్లోకి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకోండి. దీన్ని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.